రైట్, నమస్తే, welcome to Prajanadi. ఇక ముఖ్యంగా telangana రాష్ట్రంలో గత కొన్ని రోజులుగానైతే hyderabad సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఆ యొక్క భూములను ప్రభుత్వం ధ్వంసం చేస్తుంది, అడవులను ఆ చెట్లను కొట్టివేస్తుందని కూడా అటు విద్యార్థి నాయకులు అదేవిధంగా విద్యార్థి సంఘాల నాయకులు అయితే పోరాటం చేస్తున్న పరిస్థితి. సో ఆ యొక్క పోరాటంలో విద్యార్థులకు లాఠీ చార్జీలు, అదేవిధంగా ప్రొఫెసర్లకు లాఠీ చార్జీలు, విద్యార్థి సంఘాల నేతలకు కూడా లాఠీ చార్జీ దెబ్బలైతే తప్పలేదు. అదే కంచ gachibowli లో ఏదైతే ఉందో ఆ అటవీ భూములను ఎందుకు అజ్జేస్తున్నారని కూడా సుప్రీంకోర్టు అడిగిన పరిస్థితి. మరి సిఎస్ మీరు చెప్తారా లేకపోతే జైలుకు వెళతారని కూడా సుప్రీంకోర్టు అయితే హెచ్చరించిన పరిస్థితి. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మరి సీఎం రేవంత్ సర్కార్ బరాబరి పనిచేస్తుందా? గతంలో పనిచేస్తున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది, అదే రీతిలో పనిచేస్తుందా అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఒకసారి చూద్దాం. ఫస్ట్ క్లియర్ కట్ గా చూసినాక ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. మా ఆదేశాలు పాటించకపోతే సిఎస్ జైలుకే, అక్కడి చెరువు దగ్గర నిర్మించి తాత్కాలిక జైలుకు వెళతారు. కంచ gachibowli లో చెట్లను తొలగించి అభివృద్ధి కార్యకలాపాలు చేపట్టాల్సిన అవసరం ఏంటి? ప్రభుత్వం పర్యావరణ శాఖ నుంచి అనుమతి తీసుకుందా? చెట్ల నరికివేత కోసం అటవీ అధికారుల నుంచి అనుమతులు పొందారా? రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీలో అధికారులు నియమించాల్సిన అవసరం ఏంటి? వారికి అడవుల గురించి ఉన్న అనుభవం ఏంటి? అక్కడ నరికిన చెట్లతో ఏం చేస్తుంది? వీటన్నిటిపైన నివేదిక సమర్పించాలని సుప్రీంకోర్టు ధర్మాసనం అయితే ఇటు telangana చీఫ్ సెక్రటరీకి అయితే ఒక రకమైనటువంటి ప్రశ్నలు అయితే ఇచ్చిన పరిస్థితి. మరి నిజంగా రేవంత్ సర్కార్ ఏం చేస్తుంది? ఆ పని నిజంగా మంచిదేనా? మరి గతంలో చేసినటువంటి ప్రభుత్వాలు కూడా ఇట్లనే చేస్తాయా? మరి వాళ్ళు ఎట్లా చేసిలో మేము అట్లనే చేద్దామని కూడా అనుకుంటున్నారంటే కూడా ఒక రకమైనటువంటి ఆ నానుడైతే వినబడతా ఉంది. ఎందుకంటే గతంలో కూడా కేసీఆర్ ప్రభుత్వ హయాంలో కూడా చాలా మటుకు అక్రమాలు జరిగినాయి, చాలా మటుకు భూములు కబ్జా అయినాయి. ఎందుకంటే ఆ కోకాపేటకు సంబంధించి చాలా మటుకు అంటే ఆ కోకాపేటకు సంబంధించి భూములను కూడా అప్పటి ప్రభుత్వం అయితే తీసుకుంది, అంటే వాళ్ళు స్వాధీనపరుచుకున్నారు. మరి ఆ ప్రతంగానే ఆ ప్రభుత్వం చేసింది, మేము కూడా చేస్తామని వీళ్ళు చేస్తున్నట్లుగానే అయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇది hyderabad సెంట్రల్ యూనివర్సిటీ దాదాపు 400 ఎకరాలకు సంబంధించినటువంటి భూమి. విద్యార్థులు మంచిగా చదువుకోవాలి, మంచిగా పచ్చడి వాతావరణంలో చదువుకొని ప్రయోజకులు అవ్వాలని కూడా అక్కడ ఉన్నటువంటి చాలా మంది అనుకుంటే, ఇటు మేము విద్యార్థులకు అండగా ఉంటాం, విద్యార్థుల జీవితాలను మారుస్తాం అని ఒక రకమైన మాటలు చెబుతూ ఇక్కడ విద్యార్థులను అదేవిధంగా ప్రొఫెసర్లను ఇష్టం వచ్చినట్లు కొడుతూ ఆ యొక్క hyderabad సెంట్రల్ యూనివర్సిటీ ఆ పేరును కూడా రానున్న రోజుల్లో మర్చిపోయేలా ప్రభుత్వం చేస్తుందని కూడా చాలా మంది నిపుణులు అంటున్న పరిస్థితి. ఎందుకంటే hyderabad సెంట్రల్ యూనివర్సిటీ అంటే ఆషామాషి కాదు. ఇటు telangana ఉద్యమంలో ప్రముఖ పాత్రతో పాటు చాలా మటుకు పోరాటాలకు సంబంధించి ఆ యొక్క బిడ్డలంతా కూడా పోరాటంలో పాల్గొన్నారు. మరి గతంలో ఏదైతే ఉందో రేవంత్ అది మన మాజీ సీఎం కేసీఆర్ హయాంలో కూడా ఇటు కోకాపేట భూములు, ఇటు సికింద్రాబాద్ సంబంధించి చాలా చోట్ల భూములను కూడా అంతా కూడా లాక్కున్న పరిస్థితి. సో ఏమంటున్నాడు మళ్ళీ KTR, అక్కడ అంగుళం కూడా కొనకండి, 3 ఏళ్ల తర్వాత మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, ఆ భూములన్నీ వెనక్కి తీసుకుంటాం, 400 ఎకరాలు ఎకో పార్కును ఏర్పాటు చేస్తాం, రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ బ్రోకర్లా కాదు ఒక మనిషిలా ఆలోచించాను కూడా KTR అంటున్న పరిస్థితి. అంటే మనకి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎందుకు అధికారంలోకి వచ్చింది? ఏదో వీళ్ళు ఏం చేస్తారని కాదు. ఏదైతే KTR వాళ్ళ నాన్న కేసీఆర్ గారు వారిపైన ఉన్నటువంటి వ్యతిరేకత కారణంగానే ఈ telangana రాష్ట్రంలో ఒక మార్పు వచ్చిందని కూడా మనకు అర్థమవుతుంది. ఇది ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క పిల్లవానికి ఊహ తెలిసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి తెలిసినటువంటి నిజం. ఎందుకంటే నీళ్లు, నిధులు, నియామకాలు కోసం కొట్లాడిన telangana లో గత 10 ఏళ్ల పాలనలో విద్యార్థులకు అదేవిధంగా చాలా మటుకు పేద ప్రజలకు చాలా ఇబ్బందులు అయినాయని, అరే మాకు ఒక కొంచెం మార్పు రావాలి అని కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నారు. ఏదో మామూలుగా దాంతో కాదు, ఒక వ్యతిరేకత కారణంగా కేసీఆర్ దగ్గర అంటే కేసీఆర్ దగ్గర ఒక రకమైనటువంటి వ్యతిరేకత కారణంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంగా ఏర్పడింది తప్ప మరో ఉద్దేశం లేదు. మరి ఆ ప్రభుత్వ హయాంలో అట్లా చేసింది, మేము ఇట్లా చేస్తామని మీరు అంటారు. మళ్ళీ మీ తర్వాత సరే మీరు వస్తే సంతోషం, తర్వాత ఇంకొక ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ ఇంకొకటి ఉన్నటువంటి భూములని చేయడమే కదా. అంటే ఈ భూములను అమ్మి మీరు రకరకాల పథకాలకు సంబంధించి చేస్తామని కూడా ప్రభుత్వం అనుకుంటుందని కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ స్థాయిలో చెప్తున్న పరిస్థితి. అంటే ఏదైతే అంటే ఎన్నికల ముందు కూడా చిట్టా, ఈ కేసీఆర్ చిట్టా చెప్తూ మేము అధికారంలోకి వచ్చాక అది ఇదని మాట్లాడిండు. మీకోసం చంచల్గూడ జైల్లోనో ఎక్కడో ఈ డబుల్ బెడ్రూమ్ కూడా ఉన్నది మిమ్మల్ని ఉంచడానికని ఒకటి ఏదో చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. అంతా మనం సోషల్ మీడియా చూసినాం. మరి అప్పుడు నోరు మెదిపిన రేవంత్ రెడ్డి మరి ఇప్పుడు ఎందుకు స్పందిస్తలేరు? ఎందుకంటే మీరు ఏదైతే మిమ్మల్ని ఎందుకు అధికారంలోకి తెప్పించాలో మీకు ఏదో న్యాయం చేస్తారని గతంలో కూడా ఎవరైతే బీఆర్ఎస్ ప్రభుత్వం తరపున ఉన్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కబ్జా చేసిండ్రు. వాళ్ళు కబ్జా చేసినటువంటి భూములను లాక్కునే ప్రయత్నం చేయి, అవసరం కూడా వాటిని అమ్ముకొని పథకాలకు సంబంధించి పెట్టు, వాటిని నువ్వు ఇప్పుడు మైమర్చిపోతున్నావు. ఎందుకు మర్చిపోతున్నావు? అవి కూడా ఉన్నాయి కదా. కేవలం ఈ hyderabad సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి 400 ఎకరాలు లేదు. ఫస్ట్ ఎవరైతే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు చేసినటువంటి దోపిడీని, ఆ దోపిడీకి సంబంధించి గురైనటువంటి భూమిని నువ్వు పట్టుకో, నువ్వు వాటి గురించి మొత్తం తీ, డాటా తీసి నిజంగా ఎంతవరకు కబ్జా అయింది, ఎంతవరకు పోయింది, ఎంతవరకు ప్రభుత్వ భూమి ఉంది అదంతా సరే అవిటిని ఫస్ట్ క్లియర్ కట్గా తీసుకో. క్లియర్ కట్గా తీసుకున్నాక ఇక్కడికి రా, నువ్వు అదే లేకపోతుంది ఇక్కడికి వచ్చి నేను ఇది చేస్తా అది చేస్తా అంటే ఎట్లా ఉంటుంది? 400 ఎకరాల భూమి నిజంగా మా యూనివర్సిటీ ఇట్లా పేరు మారిపోతుందని కూడా చాలామంది విద్యార్థులు అతలాకుతలమవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సోషల్ మీడియాలో వాళ్ళ బాధలు కాదు, కొంతమంది విద్యార్థులు ఏడుస్తున్నారు, అరే నా యూనివర్సిటీ, నా తల్లి లాంటి దేవాలయం లాంటి నా యూనివర్సిటీ అని కూడా వాళ్ళంతా కూడా అడుగుతున్న పరిస్థితి. ఇప్పటికైనా అంటే రేవంత్ సర్కార్ ఎక్కడ కాదు, మాజీ సీఎం కేసీఆర్ అన్నారు ఏ అది చేస్తాం ఇది చేస్తామని. మార్పు రావాలని మిమ్మల్ని తీసుకొచ్చింది. ఫస్ట్ వాళ్ళు గత ప్రభుత్వంలో చేసినటువంటి ఏదైతే వాటిని నువ్వు బయటకు తీసుకురా ఫస్ట్, తీసుకొచ్చినాక కదా చేయాలి. మళ్ళీ ఏమంటున్నారు, అక్కడ అంగుళం కూడా కొనకండి, 3 ఏళ్ల తర్వాత మేము అధికారాన్ని వస్తాం, ఆ భూములన్నీ వెనక్కి తీసుకుంటాం అంటున్నారు. వెనక్కి తీసుకుంటారా లేకపోతే మళ్ళీ మీరే మీ కౌంట్లని మీ ఖాతాలు వేసుకుంటారా అనేది కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే ప్రభుత్వం అనేది ఒక అంటే పర్మనెంట్ కాదు కదా, మారుతూ ఉంటుంది, పార్టీలు మారుతూ ఉంటాయి, వాళ్ళ అధిష్టానాలు కూడా మారుతూ ఉంటాయి. సో మనం ఏదొచ్చింది, మనం నిజంగా చెప్పాలంటే ప్రజల మోసకాలు మోసపోతున్నారు అంతే. మనం ఏదో సరే మనకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాం, పేదోడు పేదోడుగానే ఉంటున్నాడు, పెద్దోడు మాత్రమే పెద్దోడుగా అవుతున్నాడు. ఇదైతే 100% వాస్తవం, అవునా కాదా ఒకసారి మీరు కామెంట్లో వేయాలి. ఎందుకంటే ఈ hyderabad సెంట్రల్ యూనివర్సిటీ అంటే ఇది నిజంగా ఒక రకమైన పెద్ద టాపిక్. ఇది సుప్రీంకోర్టు అధిష్టానమే దీనికి స్పందించిందంటే ఆ యూనివర్సిటీ భూములను అనేకరంతం కాకుండా చూడాలి, విద్యార్థుల జీవితాలను మంచిగా చేసుకోవాలని కూడా చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే న్యాయస్థానాలు కూడా సక్రమంగా పనిచేస్తున్నాయి, అందులో భాగంగానే విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. మళ్ళీ మేము 3 ఏళ్ల తర్వాత వస్తామంటే ఇక మరి వీళ్ళ మాటలు నమ్మాలనా? గతంలో భూములను మీరు మీ ఖాతాలో వేసుకున్నారు, అది మళ్ళీ మళ్ళీ తర్వాత ఇంకో 3 ఏళ్ల తర్వాత అంటే వాళ్ళు డిసైడ్ అయ్యిండ్రు, అంటే డిసైడ్ అయిన వాళ్ళు 3 ఏళ్ల తర్వాత మేమే అంటే వాళ్ళకి సంబంధించిన కార్యాచరణ కూడా వాళ్ళు ఇప్పుడు సిద్ధం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ నెల 27 అంటే ఏప్రిల్ 27కి సంబంధించిన బహిరంగ సభ ఉన్నది కదా, ఆ టైంలో మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏం మాట్లాడతాడు, మరి కార్యాచరణ ఎలా ఉండబోతుందో, ఏమున్నది అటు ఇటు చేసి 12 ఇప్పుడు 4 16 నెలలు అయిపోయింది దాదాపుగా అయిపోయింది. ఇప్పుడు గత 10 సంవత్సరం ఏం జరిగింది? గత 10 సంవత్సరంలో ఎట్లయితే వ్యతిరేకత వచ్చిందో కేసీఆర్ మీద, ఇటు మన రేవంత్ రెడ్డి సర్కార్ మీద ఒకటే సంవత్సరంలో, ఒక సంవత్సరం కూడా కాదు, సంవత్సరం లోపలనే వ్యతిరేకత వచ్చింది. అంటే ఎట్లా పోతుంది, అంటే ఏం చేస్తే బాగుంటుంది? మరి సలహాదారులు మరి ఏం చేస్తున్నారు? సలహాదారులను మనం సక్రమంగా పెట్టుకున్నామా? మరి సలహాదారుల నుంచి మనకి ఎలాంటి సలహాలు వస్తున్నాయని కూడా ఆలోచించాలి కదా. ఎందుకంటే ప్రభుత్వం మిమ్మల్ని ఒక మంచి మీకు ఆఫర్ ఇచ్చింది, మీకు ఒక బంగారు పీఠం మీద మిమ్మల్ని కూర్చోబెట్టింది. ఆ బంగారు పీఠం ఏం చేయాలి? మీరు కరగకుండా చూసుకోవాలి. మొత్తం కరిగబెట్టేట్టు చేస్తే మీకు కుర్చీ ఉండదు, మీకు అధిష్టానం ఉండదు, మీకు పదవి ఉండదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఈ భూములను అంటే మీరు సరే మన ప్రభుత్వం గురించి లావాదేవీల గురించి పక్కన పెడదాం, ఎందుకంటే అప్పో సొప్పో కంపల్సరీ చేసి ప్రభుత్వాన్ని మన రాష్ట్రాన్ని అయితే సాగాలి. సాగినప్పుడు మనకి ఏదో ఒకటి తెలుస్తుంది. ఫస్ట్ మీరు ఏం చేయాలి, ఏదైతే భూములు కబ్జా గురైనాయో వాటి మీద మీరు నిఘా పెట్టండి ఫస్ట్.
దాని మీద ఇంట్లో కలిసి రచ్చగలు ఫస్ట్ అది చేయి, అది చేసినాక ఇట్లా. ఎందుకంటే 400 ఎకరాల భూములు ఉన్నాయి, వాళ్ళు నిజంగా కొంతమంది ఏడుస్తున్నారమ్మా. దాని గురించి కూడా నిఘా పెట్టాలి మన cm revanth reddy గారు. ఎందుకంటే ఈ యూనివర్సిటీ మీద ఎందుకు 400 ఎకరాల భూములు ఎందుకు? మంచి కదా, మంచి వాతావరణం. 400 ఎకరాలు అంటే ఆ hyderabad పరిసర ప్రాంతానికి ఒక మంచి ఆక్సిజన్ అందుతుంది. ఆ చెట్లు కొట్టేస్తుంటే మరి నెమళ్ళు, జింకలు కూడా మామూలుగా ఇప్పుడు సోషల్ మీడియాలో ఎవరి ఇంటికి వచ్చి ఆ వాటర్ తాగుతున్న పరిస్థితి, వాటికి కూడా ఇబ్బంది కలిగించినట్టే కదా. ఎన్నో రకాలుగా పోడు భూములు ఉన్నాయి, వాటిని కూడా అనుగ్రహం చేసి అక్కడికి వచ్చి నువ్వు ఆపే ప్రయత్నం చేయరాదు. ఇక్కడికి ఏముంది, మంచి 400 ఎకరాలు బిందాస్గా నువ్వు డోజర్లతోటి జేసీబీలతోటి చేస్తే ఎట్లా? మీడియాలో లోపలికి పంపించారు. విద్యార్థులు పోరాటం చేస్తే వాళ్ళని లాఠీ చార్జీలు చేస్తారు. విద్యార్థులకు చదువు చెప్పిన వాళ్ళను, ప్రొఫెసర్లను కూడా మీరు లాఠీ చార్జీ దెబ్బలకు గురి చేస్తే ఎట్లా? ఇది కరెక్ట్ కాదు. ఏదైతే ఉందో గతంలో ప్రభుత్వం ఏది చేసినా కూడా వాటి మీద మీరు నిఘా పెట్టండి. ఇదెందుకండి విద్యార్థుల పొట్ట కొడతారు మీరు? రేవంత్ రెడ్డి గారు మానుకోవాలి. ఏదైతే ఉందో వీళ్ళందరూ కూడా ఆల్రెడీ ఇప్పుడు మీకు సమయం అనేది ఏది కూడా ఎక్కువ కాలేదు, మీకు మంచి సమయం ఉన్నది. మీరు మంచి చేస్తే, మీరు ఈ సంవత్సర కాలంలో మంచి చేస్తే తప్పకుండా మిమ్మల్ని ప్రజలు నమ్మి మళ్ళా కూడా సంవత్సరంలో అంటే మళ్ళీ ఒక దఫా మీకు అధికారం చేపట్టే అవకాశాలు ప్రజలే ఇస్తారు మీకు. మీరు చేసే మంచి పనులే. మీరు 6 గ్యారెంటీలు ఉన్నాయి, మీరు 6 గ్యారెంటీలు 100% సమర్థవంతంగా నిర్వర్తించండి. పక్కాగా గత ప్రభుత్వం కూడా వచ్చేది మీదే. కానీ మీరు ఏదైతే ఇప్పుడు నిర్లక్ష్యంగా ఉంటారో తప్పకుండానైతే ప్రభుత్వానికి ప్రజలైతే బుద్ధి చెప్తారు 100%. ఎందుకంటే గ్రామ స్థాయిలో కూడా అనుకుంటారు, గ్రామ స్థాయిలో కూడా నిజంగా ఒక రకమైనటువంటి వ్యతిరేకత మొదలైంది. కానీ ఆ వ్యతిరేకతను మనం ఏం చేయాలి? ఫుల్ఫిల్ చేసుకోవాలి. అంటే ఎట్లా పాజిటివ్గా చేసుకోవాలి, నెగిటివ్ చేసుకుంటే మరి ఎక్కడికో పోతాం. కాబట్టి రేవంత్ సర్కార్ ఈ భూముల గురించి ప్రభుత్వాలు కూడా మాట్లాడాలి. ఎందుకంటే ఇంకొక ముచ్చట ఏంటంటే నేను వాళ్ళ గెలిపితే నా మీద ఏమైనా చేస్తారా అనుకుంటున్నట్టున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? మన సీఎం దగ్గర సీఎం కేసీఆర్ సంబంధించి, మాజీ సీఎం కేసీఆర్ సంబంధించి ఆ భూముల గురించి నేను ఏమైనా గెలిపితే నేను చేస్తున్నటువంటి పనుల మీద గెలుపుతాం కావచ్చు అనే ఉద్దేశంతో మరి ఏమైనా వీళ్ళు ఇట్లా చేసుకున్నారా? పై పైగా మీడియాల ముందు మాట్లాడుకుంటాను, లోపల మంచిగా దగ్గరగా ఉంటారా అది కూడా ఆలోచించాల్సిందే కదా. సో మరి చూద్దాం ఈ భూముల గురించి ఎట్లా, అక్రమ భూముల గురించి ఎట్లా, మరి ప్రభుత్వం ఎట్లా పోతుంది, ప్రభుత్వం మరి ప్రజల మన్ననలు పొందుతుందా లేకపోతే ఇంకేమైనా చేస్తుందా, వేచి చూడాల్సిందే. సో చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.